ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ 12వ అధ్యాయము. సూక్ష్మీకరణ ప్రక్రియ. యుగసంధిలో మనము జీవిస్తున్నాం. పరివర్తన ప్రక్రియ స్వర్ణయుగానికి పరివర్తన ప్రక్రియ రానున్న 20 సంవత్సరాలలో సవ్యంగా సక్రమంగా జరిగేటట్లు చూసే ఒక గతిశీలుడైన ప్రతినిధిగా ఉండవలసిందనే దివ్య ఆదేశం నాకు అందింది. యుగ పరివర్తన అనేది జరగవలసి ఉంది. స్వర్ణయుగం అనేది రావాలి. ప్రస్తుతం యుగ సంధికాలంలో మనం జీవిస్తూ ఉన్నాము. కాబట్టి నువ్వు రానున్న 20 సంవత్సరాలలో ఆ స్వర్ణయుగానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అవి సవ్యంగా సక్రమంగా జరిగేదానికి ఒక ప్రతినిధిలాగా ఉండు అని శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి ఒక దివ్య సందేశం అనేది అందింది. 1980 నుండి గత 8 సంవత్సరాలలో జరిగిన పని అంతకుముందు 30 సంవత్సరాలలో జరిగిన దానికన్నా చాలా ఎక్కువ. చేపట్టిన మహత్కార్యాలను నిర్వహించడానికి అవసరము శక్తి లభించే విధంగా నేను విఘ్నతతో తగు జాగ్రత్త వహించాను. ఈ 8 సంవత్సరాలలో చూపబడిన మెళకువ, ఏకాగ్రత, దీక్ష, కార్యశూరత మాటలకు అందనివి. 2400 ప్రజ్ఞాపీఠాల, 12,000 ప్రజ్ఞా సంస్థల స్థాపన, రోజుకొక ఫోల్డర్ కరపత్రం రాయడము ఈ పని యొక్క బాహ్య రూపాలు. మిగతా పని అదృశ్యమైనది, పరోక్షమైనది. అంటే కనిపించే పనులు మాత్రమే ఇవి. ఇంకా మిగతా కనపడని పనులు కూడా, పరోక్షమైన పనులు కూడా చాలానే చేశాము అని చెప్తున్నారు. ఈ యుగ సంధిలో ఇంకా 12 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఈ సమయంలో మార్పు వేగం అపరిమితంగా అత్యద్భుతంగా ఉంటుంది. వినాశనాన్ని కనీస స్థాయికి తగ్గించడం, సంస్కరణను వికాసాన్ని పెంపొందించడం అవసరమవుతుంది. శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి 20 సంవత్సరాల టైం ఇచ్చున్నారు కదా, అందులో 8 సంవత్సరాలు గడిచాయి. ఈ 8 సంవత్సరాలు చాలా అద్భుతంగా పనులైతే సాగాయి. గత 30 సంవత్సరాలలో జరిగిన దానికంటే కూడా ఈ 8 సంవత్సరాలలో చాలా ఎక్కువ జరిగింది. ఇంకా యుగ సంధిలో 12 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఇక ఈ టైంని వినాశనాన్ని కనీస స్థాయికి తగ్గించేదానికి, అలాగే సంస్కరణలు వికాసాలు పెంపొందించడం ఇవన్నీ అవసరము. దీనికోసం కృషి చేయాలి అని చెప్తున్నారు. ప్రస్తుతం దీని వేగం తక్కువగా ఉంది. 2000 సంవత్సరం నాటికి లక్ష్యాన్ని చేరడానికి ఈ వేగం సరిపోదు. కనుక వేగాన్ని బాగా పెంచాలి. ఈ పనిలో నేను గద్ద పాత్రను, ఉడత పాత్రను వహించాలి. యుద్ధ సమయాలలో సేనాధిపతి బాధ్యత, వంటవాని బాధ్యత రెండూ ప్రముఖమైనవే అవుతాయి. అత్యవసర పరిస్థితుల్లో ఏ ఒక్కరూ తన బాధ్యతను ఉపేక్షించలేరు. ఆ కాలంలో మనము చాలా తీవ్రంగా విన్నాము. 2000 సంవత్సరాలకి భూమి అంతమైపోతుంది, వినాశకర పరిస్థితులన్నీ ఏర్పడబోతున్నాయి, ఇలాంటి మాటలు అంటే చాలామంది ప్రిడిక్షన్స్, భవిష్యవాణులు అని చెప్పి ఎంతోమంది చెప్పారు. కాబట్టి 2000 సంవత్సరంతో భూమి అంతమైపోతుంది, ఇలాంటి మాటలన్నీ విన్నాం కదా. కాకపోతే ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు సత్యయుగ పునరాగమనం ఇంకా అద్భుతమైన, అంటే ఇప్పుడున్న దానికంటే కూడా బెటర్గా ఉండేలాగా వస్తుంది, ఆ విధంగా నేను కృషి చేస్తున్నాను అని చెప్తున్నారు. దానికోసమే 2000 సంవత్సరం నాటికి లక్ష్యాన్ని చేరడానికి ఈ వేగం సరిపోదు, కనుక వేగాన్ని బాగా పెంచాలి అంటున్నారు. నా పని ఎలా ఉంది అంటే, నా పాత్ర ఇందులో ఒక గ్రద్దలాగా, ఒక ఉడతలాగా అంటున్నారు. అంటే జటాయువు ఎంత మాత్రం సహాయం చేసిందో, ఒక ఉడత ఎంత మాత్రం సహాయం చేసిందో రాముల వారికి, ఆ విధంగా నన్ను చెప్తున్నారు. అంటే ఒక యుద్ధం వచ్చినప్పుడు ఒక సైనికుడికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, ఒక వంటవాడికి కూడా అంతే ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఆ కాలము అలాంటిదన్నమాట. ఎవరి డ్యూటీని వాళ్ళు సక్రమంగా చేస్తేనే ఆ పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు ఏ ఒక్కరూ కూడా తమ బాధ్యతను ఉపేక్షించలేరు అని చెప్తున్నారు, తప్పించుకోలేరు అని, చెయ్యను అని అనలేరు కదా. ఉదాహరణకి ఒక సామాన్య గృహస్థుడే ఉన్నాడు. అతను ఒకేసారి అనేక రకాలైన పనులు చేయాల్సి రావచ్చు. అంటే పంట ఉంది, దానికి కోత కోయించడము, పశువులకు మేత వేయడము, జబ్బుబడిన కొడుకుకు చికిత్స చేయించడము, వాయిదా రోజున న్యాయస్థానానికి హాజరు కావడము, అతిథికి స్వాగతం చెప్పడం, ఇలాంటి ఇతర పనులు ఇవన్నింటినీ కూడా ఒకే సమయంలో చేయాల్సిన అవసరము ఒక్కొక్కసారి గృహస్థులకు కలుగుతుంది. అదేవిధంగా సేనాధిపతులు ఎవరైతే ఉంటారో యుద్ధ సమయంలో వాళ్ళకు కూడా చాలా బాధ్యతలు ఒక్కసారిగా నిర్వర్తించాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంటుంది. ఎంతమంది సైనికులని ఒక దగ్గర మోహరింపచేయాలి, ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, ఆహారము ఇవన్నీ సక్రమంగా సరఫరా అయ్యేటట్లు చూసుకోవాలి. ఆసుపత్రిలో పరికరాలు, మందులు, సిబ్బంది చాలినంత ఉన్నారా లేరా ఇవన్నీ గమనించుకోవాలి. ఆసుపత్రిలో ఎవరైనా మరణించారనుకోండి యుద్ధ సమయంలో, వాళ్ళ అంత్యక్రియలు త్వరితంగా జరిగేటట్లు చూడాలి. తర్వాత సంఘర్షణ కోసం ట్రెంచీలను తవ్వించాలి. ఇవన్నీ ఏకకాలంలో జరగాలి. వీటిలో ఎక్కడ ఏ లోపం జరిగినా మొత్తం యుద్ధ వ్యూహమే విఫలమవుతుంది. ఇంత పెద్ద బాధ్యత ఒక సైన్యాధికారి మీద ఉంటుంది. ఈ విధంగా ఒక గృహస్థుడు కానివ్వండి, ఒక సైన్యాధికారి కానివ్వండి, ఒకే సమయంలో అనేక పనులను చేయాల్సి అవసరం ఒక్కొక్క కాలంలో ఏర్పడుతుంటుంది అవసరాన్ని బట్టి. మరి యుగ పరివర్తన అనే ఒక బ్రహ్మాండమైన అద్భుత కార్యం జరగాలి అంటే ఇప్పుడున్న కాలం, ఈ యుగ సంధి కాలం ఏదైతే ఉందో, ఆ మిగిలి ఉన్న ఈ టైము ఇదంతా కూడా చాలా వేగవంతంగా పనులు చేయాలి, ఒకే సమయంలో అనేక రకాల పనులు కూడా చేయాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఈ కాలము, ఈ యుగసంధి కాలం అనేది అని చెప్తున్నారు. నా కార్యకలాపాలను బ్రహ్మాండంగా విస్తరించాలని, వాటిలో వైవిధ్యాన్ని తేవాలని నాకు ఆదేశం అందింది. నా భౌతిక శరీరం ఈ కొత్త బాధ్యతల నిర్వహణకు ఒక అవరోధంగా మారుతోంది. దాని పరిధి చిన్నది. భౌతిక శరీరం అంటే మనిషిగా ఇప్పుడు మన కంటికి కనిపించే శరీరం ఏదైతే ఉందో అది ఆ కొత్త బాధ్యతలు నిర్వహించేదానికి ఒక అవరోధంగా ఉంది నాకు ఈ శరీరము. ఎందుకంటే శరీరం యొక్క పరిధి చాలా చిన్నది, పరిమితమైన రంగంలోనే అది పనిచేయగలదు. మరో ప్రక్క జరగవలసిన పని అనంతమైనది. మరి ఈ పని చేయడం ఎలా? భౌతిక శరీరాన్ని వదిలివేసి సూక్ష్మ శరీరాల ద్వారా పనిచేయించడం ఇందుకొక మార్గం. నా నిర్దేశకునికి అది ఆచరణాయోగ్యం అనిపిస్తే దానిని ఆచరణలో పెట్టడం సమయం వృధా కాదు. భౌతిక శరీరంలో ఒక లోపం ఉంది. కర్మఫలం దానిని సదా వెంటాడుతూ ఉంటుంది. శరీరం ఏదైతే ఉందో దానికి కర్మఫలం అనేది ఉంటుంది. ఆ ఇచ్చిపుచ్చుకోవడంలో ఏదైనా శేషం ఉంటే అది తర్వాతి జన్మకు జమ అవుతుంది. ఆ జన్మలో ఆ రుణశేషాన్ని తీర్చవలసి ఉంటుంది. అంటే స్థూల శరీరానికి ఒక పరిధి అనేది ఉంటుంది, అదేవిధంగా కర్మఫలం అనేది ఉంటుంది. విస్తృతమైన కార్యాలు చేయాలి అన్నప్పుడు దీనితో ఇబ్బంది రావచ్చు అని చెప్తున్నారు. శరీరము కర్మఫలము దీనికి సంబంధించి ఉదాహరణగా ఇక్కడ చెప్తున్నారు. రామకృష్ణ పరమహంస కూడబెట్టబడిన మూలధనానికి మించి వరాలు ఆశీస్సులు ప్రసాదించారు. అంటే ఆయన తపశ్శక్తికి మించి ఇంకా ఇచ్చారు అని చెప్తున్నారు. అందువల్ల జమా ఖర్చులను సరిచేయడానికే ఆయన క్యాన్సర్ వ్యాధిని ఆహ్వానించవలసి వచ్చింది. నారాయణ గురువు కూడా అలాంటి వ్యాధికి గురి కావలసి వచ్చింది. గురు గోల్వల్కర్ క్యాన్సర్ వ్యాధితో మరణించారు. మహాత్ములు, పుణ్యపురుషులు తమ చరమదశలో శారీరక బాధలను అనుభవించవలసి వచ్చిన ఇలాంటి సంఘటనలు మరి అనేకం ఉన్నాయి. అది వారి పాపాల ఫలితం కాదు. అలాంటి పుణ్యాత్ములు ఇతరుల బాధలను తమ మీదకు తెచ్చుకుంటారు. తిరిగి చెల్లించలేకపోతే చరమదశలో వారు జమా ఖర్చులను సరిచేసుకుంటారు. భవిష్యత్తులో కర్మఫలం మిగలకుండా చూసుకుంటారు. అందుకోసమని గురువులు ఈ క్యాన్సర్లు ఇవన్నీ తెచ్చుకుంటారు, కర్మఫలం మిగలకుండా పూర్తి చేసేసుకోవడానికి. కాబట్టి స్థూల శరీరంతో ఇంత జాగ్రత్తగా ఉండాలి, ఇంత హైరానా ఇవన్నీ ఉంటాయి అని శ్రీరామ్ శర్మాచార్య గారు చెప్తున్నారు. సూక్ష్మీకరణ సాధన అనేది మౌలిక అంశం. సూక్ష్మ శరీరం మరింత విస్తృతం, సమగ్రం, వైవిధ్యభరితమైనది. అది ఏకకాలంలో వివిధ స్థలాలలో పనిచేయగలదు, వివిధ బాధ్యతలను నిర్వహించగలదు. భౌతిక శరీరానికి స్థలం, సమయం, భాష వంటి పరిమితులు ఉంటాయి.
సూక్ష్మ భూమికలో ప్రవేశించినప్పుడు ఈ పరిమితులు అదృశ్యమవుతాయి. ఆలోచనలను ఇచ్చిపుచ్చుకోవడం మరింత తేలిక అవుతుంది. సూక్ష్మ భూమికలో ఆలోచనలను సూటిగా ప్రసారం చేయవచ్చు. భాష ఆటంకం కాదు. ఇది ఎంతో గొప్ప సౌలభ్యం. భౌతిక శరీరానికి ఒక స్థలం నుండి మరొక స్థలానికి ప్రయాణం చేసే అవసరం ఉంటుంది. మనిషి గంటకు 3 మైళ్ళు మించి నడవలేడు. మనిషికి ఒకే నాలుక ఉంటుంది. దానితోనే అతడు మాట్లాడగలడు, తన అభిప్రాయాలను వ్యక్తపరచగలడు. కానీ సూక్ష్మ శరీరం యొక్క అవయవాలకు ఈ విషయంలో పరిమితులు ఉండవు. దాని చూపు, వినికిడి, భాషణా శక్తులు భౌతిక శరీరం యొక్క శక్తుల కన్నా ఎన్నో రెట్లు హెచ్చు. సూక్ష్మ శరీరం తనను తాను మార్చుకోగలదు, వివిధ శరీరాలలో కనపడగలదు. రాసలీలలో శ్రీకృష్ణుడు ఏకకాలంలో ఎందరో గోపికలతో నాట్యం చేశాడు. కంసుని మరణ సమయంలో శ్రీకృష్ణుడు, సీతా స్వయంవర సమయంలో శ్రీరాముడు ప్రజలకు మరో రూపంలో కనిపించారు. అర్జునుడు, యశోద చూచినవి శ్రీకృష్ణ భగవానుని సూక్ష్మ కారణ దివ్య రూపములు. మనం విశ్వరూపం అంటాం కదా, వాటి గురించి చెప్తున్నారన్నమాట. తన భౌతిక శరీరాన్ని విడిచిన తర్వాత ఈ స్థాయిని చేరడం ప్రతి వారికి సాధ్యం కాదు. దెయ్యాలు సూక్ష్మ శరీరంలోనే ఉంటాయి. అయితే అవి ముడి స్థితిలో, సహజ స్థితిలో ఉంటాయి. అవి తమ బంధువులకు తమ కోర్కెలను సూచించగలవు. అంతే. పితరుల స్థాయి కలిగిన ఆత్మలు మరింత శక్తి కలిగినవి. పరిపక్వత కారణంగా ఆ ఆత్మల ప్రవర్తన, తెలివి మరింత ఉదాత్తంగా ఉంటాయి. సూక్ష్మ శరీరాన్ని అత్యంత విశుద్ధము, ఉన్నతము చేయడానికి తపస్సు అవసరం అవుతుంది. మామూలుగా మనిషిని సిద్ధపురుషుని స్థాయికి పెంచే మార్గంలో తర్వాతి చర్య సూక్ష్మీకరణ. అలాంటి వ్యక్తులు భౌతిక శరీరం పరిధిలో ఉంటూనే దివ్య శక్తులను పొందుతారు. ఆ శక్తులతో వారు ఇతరులకు సహాయపడతారు, సేవ చేస్తారు. అయితే యోగశాస్త్రంలో అణిమ, మహిమ, లఘిమ అని వర్ణించబడిన సిద్ధులు పొందిన వ్యక్తులు కూడా ఉన్నారు. భౌతిక శరీరం ఉన్నంత వరకు అది బరువు తగ్గడం కానీ పెరగడం కానీ, దృశ్యం కానీ అదృశ్యం కానీ కాలేదు. మనిషి గాలిలో ఎగురలేడు, నీటి మీద నడవలేడు. అంటే స్థూల శరీరం అయితే ఇవేమీ చేయలేదు అని చెప్తున్నారు ఇక్కడ. శరీర కణాల యొక్క సహజ పరిమితులు ఇందుకు కారణం. వదంతులు ఆధారంగా ఎవరైనా ఆ సిద్ధులను వర్ణిస్తే దానిని అతిశయోక్తిగా పరిగణించాలి. ఇక నేను ప్రస్తుతం చేస్తున్న సాధన విషయానికి వస్తాను. భౌతిక శరీరంలో ఉంటూ కూడా చేయదగిన ఒక విశిష్ట సాధన అది. శరీరాన్ని వదిలిన తర్వాత కూడా దానిని కొనసాగించవచ్చు.
తపస్సు ద్వారా, సాధన ద్వారా మాత్రమే ఈ దశను చేరగలం. యోగాభ్యాస తపశ్చర్యగా దీనిని పరిగణించవచ్చు. ఇందుకోసం ఏమి చేయాలి అన్నది సాధకుని ప్రస్తుత స్థాయిపైన, అతనికి అందే మార్గదర్శనం యొక్క స్థాయిపైన ఆధారపడి ఉంటుంది. అందరికీ ఒకే పాఠ్య ప్రణాళిక కుదరదు. అయితే దివ్యానుగ్రహం ద్వారా తనకు లభించిన శక్తులను వ్యక్తి స్వార్థ ప్రయోజనాల కోసం దుర్వినియోగపరచకూడదు. గ్రుడ్డు పరిపక్వం కానంత వరకు గుల్ల లోపల ఉంటుంది. కానీ పరిపక్వం కాగానే బయటి గుల్లను బద్దలు చేసుకొని అది వెలికి వచ్చి పరిగెత్తడం, ఎగరడం మొదలెడుతుంది. సూక్ష్మీకరణ సాధన దాదాపు ఇటువంటిదే. ఇందుకోసమే ప్రాచీన కాలంలో వ్యక్తులు గుహలలో ఉండి సమాధి స్థితిని సాధన చేసేవారు. ఈ సూక్ష్మీకరణ సాధన అనేది సాధకుని స్థాయిని బట్టి, వాళ్ళ గురువుల ఆదేశాలను బట్టి, అదేవిధంగా దివ్య అనుగ్రహం, భగవంతుని అనుగ్రహంను బట్టి రకరకాలుగా చేయవలసి ఉంటుంది. అంటే ఆ స్థాయిని బట్టి మారుతూ ఉంటాయి, అందరికీ ఒకే రకంగా ఉండదు. అయితే సిద్ధి పొందిన తర్వాత మాత్రం ఆ ప్రయోజనాలను లోక కళ్యాణం కోసమే వాడాలి. ఎక్కడా కూడా దుర్వినియోగం అనేది చేయకూడదు. చెప్తూ సూక్ష్మీకరణ సాధన గురించి ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారు. గుడ్డు ఉంటుంది కదా, అది పరిపక్వత చెంది దాని లోపల నుండి పిల్ల అనేది బయటకు వచ్చే వరకు కూడా అది ఆ షెల్ లోపలే ఉంటుంది. ఎప్పుడైతే లోపల పూర్తిగా అది తయారవుతుందో అప్పుడు దానిని పగలగొట్టుకొని ఆ పెంకుని అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక వచ్చిన తర్వాత ఇక అది పరిగెత్తుతుంది, ఎగురుతుంది. ఈ విధంగానే సూక్ష్మీకరణ సాధన అనేది కూడా ఉంటుంది. ఎక్కడో లోపల ఏకాగ్రంగా ఒంటరిగా గుహలలో కూర్చొని తపస్సు అనేది సాగించాలి. ప్రాచీన కాలంలో గుహలలో ఉండే ఈ సమాధి స్థితి సాధన అని ఇదంతా కూడా చేసేవాళ్ళు ఆ ఋషులు అని శ్రీరామ్ శర్మాచార్య గారు చెప్తూ ఉన్నారు. ఇంకా సూక్ష్మ శరీరాలలో నివసించే ఆత్మలను గురించి ప్రాచీన మత గ్రంథాలలో వివరంగా వర్ణించారు. మహాభారతంలోని యుధిష్ఠిర యక్ష సంవాదంలో అలాంటి వర్ణన ఉంది. యక్షులు, గంధర్వులు, బ్రహ్మరాక్షసులు సూక్ష్మ శరీరాలలో నివసించే వివిధ తరహాల ఆత్మలు. విక్రమాదిత్యునితో 5 వీరులు నివసించేవారు. పరమశివుని గణాలను వీరభద్రులని పిలుస్తారు. భూత ప్రేత పిశాచములు మరొక తరహాకు చెందినవి. అల్లావుద్దీన్ అద్భుత దీపం కథ చదివిన వారికి ఇలాంటి తరహాకు చెందిన ఆత్మలను గురించిన సమాచారం తెలుస్తుంది.
ఛాయాపురుష సాధనలో సాధకుడు అదృశ్య సహచరునిగా పనిచేసే ఒక ప్రత్యేక ఛాయను తన వ్యక్తిత్వం నుండి సృష్టించుకుంటాడు. ఇలాంటి ఒక ఛాయాపురుషుడే శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి హిమాలయాలలో తమ గురువు గారి దగ్గరికి తీసుకుపోవడానికి తోడుగా వచ్చాడు. ఛాయాపురుష సాధనతో ఇది సిద్ధిస్తుందని చెప్తున్నారు. సూక్ష్మ శరీరాలలో నివసించే ఆత్మలలో ఎక్కువ భాగం దుష్టమైనవిగా, నీచమైనవిగా వర్ణించబడ్డాయి. ఆ రోజులలో యుద్ధాలలో బలవన్మరణం పొందిన, తీరని కోరికలు కలిగిన యోధులు అలాంటి నీచస్థాయి సూక్ష్మ శరీరాలుగా మారి ఉండవచ్చు. అయితే దీనితో పాటుగా సూక్ష్మ శరీరాలు ధరించిన దేవర్షుల వర్ణనలు ప్రాచీన మత గ్రంథాలలో చాలా ఉన్నాయి. రాజర్షులు, బ్రహ్మర్షులు భౌతిక శరీరంలో నివసించేవారు. వారిలో సూక్ష్మ శరీరాలతో పనిచేసే సామర్థ్యం కలిగిన వారు దేవర్షులు. వారు సూక్ష్మ రూపములు ధరించి అంతరిక్షంలోనూ ఇతర లోకాలలోనూ సంచరించేవారు. వారు అకస్మాత్తుగా ఏ స్థలంలో అయినా ప్రత్యక్షమై భక్తులకు, సాధకులకు మార్గదర్శనం చేసేవారు. భూమి మీద మాత్రమే కాక అంతరిక్షంలో కూడా సంచరించగలిగే పలువురు ఋషుల ప్రస్తావన ప్రాచీన గ్రంథాలలో ఉంది. తాము దారి తప్పినప్పుడు ఎవరో వ్యక్తి తమకు దారి చూపినట్లు ఈ రోజులలో కూడా హిమాలయాలలో ప్రయాణం చేసే యాత్రికులు పలువురు చెప్తారు. అదృశ్య యోగులు గుహలలో, పర్వత శిఖరాలపై కనిపిస్తూ మాయమవుతూ ఉండడం పలువురు చూశారు. టిబెట్లోని లామాల గురించి కూడా ఇలాంటి కథలు ప్రచారంలో ఉన్నాయి. నేడు సైతం విశ్వశాంతిని సాధించే కృషిలో నిమగ్నులైన దేవర్షుల బృందం హిమాలయాల కేంద్రం భాగాలలో ఉన్నారని థియోసాఫికల్ సొసైటీ భావిస్తోంది. వారు ఆ బ్రహ్మర్షులకు అదృశ్య సహాయకులు అని వర్ణించారు. ఇప్పుడు కూడా, ఇప్పటికీ కూడా విశ్వశాంతిని సాధించాలి అనే కృషితో పనిచేసే దేవర్షుల బృందం ఒకటి హిమాలయాలలో ఉంది. అక్కడ ఒక కేంద్రం ఉంది అని థియోసాఫికల్ సొసైటీ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ బ్రహ్మర్షులను వాళ్ళు అదృశ్య సహాయకులు అని పేరు పెట్టారన్నమాట థియోసాఫికల్ సొసైటీ వాళ్ళు. ఈ దేవర్షులు అద్భుతంగా పరిపక్వం చెందినవారు, యోగులు, సిద్ధపురుషుల వలె వారు మానవుల కన్నా హెచ్చు స్థాయిలో సహాయ సహకారాలను అందించగలరు. అయితే వీరు సర్వసమర్థులని, ఏ వ్యక్తికైనా కోర్కెలు తీర్చే వరాలను ప్రసాదించే సామర్థ్యం వీరికి ఉన్నదని భావించడం పొరపాటు.
కర్మఫలం అన్నిటినీ మించినది. దానిని భగవానుడు మాత్రమే తగ్గించగలడు, క్షయం చేయగలడు. అది మానవ మాతృని వలన సాధ్యపడేది కాదు. వైద్యుడు రోగికి సహాయపడడానికి హుటాహుటిన వెళతాడు. ధనవంతుడు పేదవాడికి, అవసరం ఉన్నవాడికి సాయపడతాడు. అలాగే సూక్ష్మ శరీరాలలో నివసించే దేవర్షులు పిలిచినా పిలవకపోయినా ధార్మిక ప్రవృత్తులను, ధార్మిక కృత్యాలను పెంచడానికై ఆయా సమయాలలో హుటాహుటిన దిగివస్తారు. అయినా వ్యక్తిగతమైన కృషి, కార్యశూరత అనవసరమని భావించడం పొరపాటు. అంటే ధార్మిక ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో, ధార్మికమైన పనులు పెంచడానికి వీటన్నిటికీ మనం ఏదైతే పనులు చేస్తామో ఆ సమయాల్లో ఆ సూక్ష్మ శరీరధారులు వాళ్ళు దిగి వస్తారు. కాకపోతే వాళ్ళు ఉన్నారు కదా, మనం ఇంకేం చేయక్కర్లేదులే, మనం హ్యాపీగా ఉండొచ్చు, మనం పనిచేయక్కర్లేదు, ఇలాంటి భావన మాత్రం అస్సలు ఉండకూడదు. అది పొరపాటు. ఈ విషయంలో గొప్ప ఉదాహరణ హిమాలయాలలో నివసిస్తున్న గురుదేవులు. ఆయన సూక్ష్మ శరీరంలో నివసిస్తున్నారు కనుక భౌతిక జీవితాన్ని నిలుపుకోవడానికి తగిన సాధనా సంపత్తి లేని వాతావరణాలలో ఆయన జీవించగలరు. ఆయన వివిధ సమయాలలో నాకు మార్గదర్శనం చేస్తారు, సహాయం చేస్తారు. అయితే నేను ఏమీ చేయనక్కర్లేదని, నాకు కష్టాలు రాలేదని, అపజయాలు ఎదురుకాలేదని భావించకూడదు. కానీ పరిమితమైన నా యోగ్యతలతో నేను స్వయంగా ఇంతటి పనిని సాధించగలిగేవాణ్ణి కాదు. దైవ సహాయంతో, దైవ మార్గదర్శనంతో నా ఉత్సాహం, నా నైతిక బలం ఇనుమడించాయి. నేను పరీక్షలను, కష్టాలను మొక్కవోని శ్రద్ధతో, అపారమైన ఓరిమితో, సాహసంతో అధిగమించాను. ఆ సహాయం స్వల్పమైనది కాదు. ఇతరుల నుండి కూడా ఇంతటి సహాయాన్ని మాత్రమే ఆశించాలి. అంతేగాని మనం పూర్తిగా పనిచేయకుండా గమ్ము కూర్చొని పని అయిపోవాలి అని అనుకోకూడదు. వారి మార్గదర్శనంలో మనం కృషి చేయాలి, ఈ భావన ఉండాలి. దేవుడు దిగివచ్చి మన తరఫున స్వయం కృషి జరుపుతాడని ఆశించకూడదు. దైవ సహాయం అనగానే అది ఒక మంత్రదండం అని, దానిని ఊపగానే అన్ని పనులు జరిగిపోతాయని ప్రజలు భావిస్తారు. ఇది భ్రమ మాత్రమే. గుడ్డి నమ్మకం కలిగిన ఇలాంటి వ్యక్తులు తమ నమ్మకాన్ని ఇట్టే కోల్పోతారు. దైవశక్తుల నుండి, సూక్ష్మ శరీరాల నుండి మనం తగు సమయంలో సహాయాన్ని ఆశించవచ్చు. అయితే మన బాధ్యతలను నిర్వహించడానికి మనం సిద్ధపడాలి. వైఫల్యాలను, కష్టాలను గుణపాఠాలుగా పరిగణించాలి. తర్వాతి చర్యను మరింత మెలకువతో, మరింత సాహసంతో తీసుకోవాలి. స్టార్టింగ్లో కూడా మనం ముందు అధ్యాయాలలో మీకు గుర్తుండే ఉంటుంది, చదివాము. ఏంటంటే పాత్రత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ దివ్యాత్మలు కనపడ్డము, ఆదేశాలు ఇవ్వడము, సహాయం చేయడము అని చేస్తారు. కానీ తన మన అనే భేదము వాళ్ళకి ఏమీ లేదు. పనికిరాని వాళ్లకో లేకుంటే కేవలము స్వార్థంగా ఉండే వాళ్ళకో వీళ్ళు అసలు కనపడరు, వినపడరు, అదేవిధంగా ఏ విధమైన అనుగ్రహాన్ని ఇవ్వరు అని మనం చదివాము. ఇక్కడ ఇంకొకసారి ఆ విషయమే స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళు ఉన్నారు కదా అని మొత్తం వాళ్ళ మీదే భారం వేసి నేను కేవలం పేరు తెచ్చుకోవడానికి అన్నట్లంటే అది కుదరదు. మన కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో అన్నీ మనం అనుభవించాలి, దాని ద్వారా గుణపాఠాలు నేర్చుకోవాలి, అన్నింటినీ తట్టుకొని ముందుకు నడవాలి. వాళ్ళు చూపించిన దారి ఏదైతే ఉందో ఆ మార్గంలో వాళ్ళ వేళ్ళు పట్టుకొని నడవడం ద్వారా ఆ పనులు మనం సాధించగలుగుతాము అని చెప్తున్నారు. సూక్ష్మ శరీరాలు భౌతిక శరీరాల కన్నా బలీయమైనవి. అవి దూరదృష్టి, దూరశ్రవణం కలిగి ఉంటాయి. అవి భవిష్యత్తును దర్శించగలవు. తమ ఆలోచనలను ఇతరులకు తెలిపే సామర్థ్యం వాటికి ఉంటుంది. శత్రువులను జయించడంలో అవి పలువురికి సాయపడ్డాయి. కనబడే మన ప్రపంచం వలనే కనబడని ప్రపంచం దానిలో ముడిపడి ఉంది. దానిలో సూక్ష్మ శరీరాలు నివసిస్తాయి. వాటిలో కొన్ని మామూలుగా ఉంటాయి, కొన్ని తుంటరివి, మరికొన్ని అత్యున్నత భూమికలకు చెందినవి. ఈ ప్రబుద్ధ ఆత్మలు మానవాళి వ్యవహారాలలో ఆసక్తి చూపుతాయి. దుష్టులను సంస్కరించడంలో, శిష్టులను మరింత శిష్టులుగా మలచడంలో అవి సహాయం అందిస్తాయి. సూక్ష్మ శరీరాలకు సూక్ష్మ జగత్తుకు సంబంధించినది ఇదంతా. ప్రాథమిక లక్ష్యం ఆధ్యాత్మికమైన సంస్కరణ, ఎదుగుదల, ఉద్ధరణ. అత్యంత దారుణమైన సమయం ఇది. భౌతిక జగత్తులో నివసిస్తున్న మహాత్ములు తమకు చేతనైనదంతా చేస్తున్నారు. అయితే ఇది చాలదని అనిపిస్తోంది. దుష్ట ప్రవృత్తుల గుప్పెట్లో ఉన్న వారినందరినీ మరింత దిగజారిపోకుండా చూడడానికై సూక్ష్మ భూమికలలోని శక్తివంతులైన వ్యక్తులు తమ సామర్థ్యం అంతటినీ వినియోగించాలి. విపరీత బుద్ధులను సంస్కరించడానికి భౌతిక భూమికలో జరుగుతున్న ప్రక్రియ సరిపోదు. ఆ కృషి మరింత సులభము, మరింత జయప్రదము కావడానికై అదృశ్య సహాయం అవసరమవుతుంది. సామాజిక సమస్యల పరిష్కారానికి ధార్మిక కార్యాలలో నిమగ్నమైన వారు మరింత వైభవంతో, మరింత బలంతో వెలుగొందేలా చేయడానికి ఇది అవసరం అవుతుంది. ఇక్కడ గురువుగారు ఏం చెప్తున్నారంటే, మన ప్రాథమిక లక్ష్యం ఏంటి అంటే ఆధ్యాత్మికమైన సంస్కరణ అనేది, ఆధ్యాత్మిక ఎదుగుదల, ఉద్ధరణ. కాబట్టి ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అంటే అత్యంత దారుణమైన సమయం. ఎందుకంటే ఈ భౌతిక జగత్తులో ఉన్న అప్పట్లో ఉన్న మహాత్ములు అందరూ కూడా వాళ్ళకి చేతనైనంతగా చేస్తున్నారు. కానీ అది కూడా చాలడం లేదు. దుష్ట ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో వాటి గుప్పెట్లో ఈ సూక్ష్మ భూమికల్లో ఉండే శక్తివంతమైన వ్యక్తులు వస్తే కానీ బయటపడే పరిస్థితులు లేరు వాళ్ళ చేతుల్లోంచి, ఆ దుష్ప్రవృత్తుల గుప్పెట్లో నుండి. అలాంటి సమయం నడుస్తోంది. ఇవన్నీ గమనించే కదా అప్పట్లో చాలా వరకు 2000 సంవత్సరానికల్లా భూమి అంతమైపోతుంది ఇలాంటివన్నీ చెప్పింది. కాబట్టి ఇలాంటి వినాశకర పరిస్థితులను దూరం చేయాలి అంటే సూక్ష్మ భూమికల్లోని శక్తివంతమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని అంతటినీ కూడా వినియోగించాల్సి ఉంటుంది. ఇంకా గురువుగారు ఏం చెప్తున్నారంటే, ఇలాంటి పని అప్పగించబడిన నాటి నుండి నాకు ఎన్నడూ విరామం లేదు, వాయిదా వేసే ధోరణి లేదు. నా గురుదేవులు ఇచ్చిన నిర్దేశక సూత్రాల ప్రకారం నేను చాలా కాలంగా పనిచేస్తున్నాను. నేను జీవించి ఉన్నంతకాలం ఈ పని కొనసాగిస్తాను. దుష్టశక్తుల కబంధ హస్తాల నుండి దృశ్య జగత్తును అదృశ్య జగత్తును విముక్తి చేయడానికి భగీరథ ప్రయత్నాలు అవసరమవుతాయి. ప్రాచీన కాలంలో హనుమంతుడు కొండను పెకలించుకుని వచ్చి సంజీవని ఔషధిని తెచ్చిన విధంగా ఇందుకోసం తీవ్ర చర్యలు జరపవలసి ఉంది. భౌతిక శరీరంలోని నిద్రాణమైన దైవ శక్తులను మేలుకొలిపి క్రియాశీలం చేసే పనిలో నేను వెంటనే నిమగ్నం కావలసి వచ్చింది. ఆ లక్ష్యాన్ని సాధించడానికై నేను కఠోరమైన తపస్సును జరుపుతున్నాను. ఇది శ్రీరామ్ శర్మాచార్య గారు తెలియజేస్తూ ఉన్నారు. యుగ సంధి కాలంలో జరగబోయే విపత్కరమైన సంఘటనలు, దుష్ట ప్రవృత్తుల నిర్మూలన, వీటి కొరకు నేను కఠోరమైన తపస్సును జరుపుతున్నాను అని శ్రీరామ్ శర్మాచార్య గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. జై గురుదేవ్. 12వ అధ్యాయం సమాప్తము. స్వస్తి.